సైతాన్ గాడు పుడితే ఆ రోజే చంపేస్తే బాగుండేది కదా అని. సరే చంపేశాడు అనుకుందామండి కాసేపు. సైతాన్ గాడు పుట్టాడండి, ఆ రోజే అని చంపడేశాడండి దేవుడు. నెక్స్ట్ సైతాన్లు పుట్టరా? పుట్టరా? మీరు అనుకున్నారా పుట్టరని? సైతాన్ అంటే వ్యక్తి కాదు, సైతాన్ అంటే ఆలోచన. సైతాన్ అంటే ఒక వ్యక్తి కాదు, అది ఒక ఆలోచన. దేవుడికి వ్యతిరేకంగా పావులు కదిపే ఆలోచన సైతాన్ అంటే. ఈయన్ని చంపేశాడు అనుకుంటే దేవుడు ఇంకోటి పుడతాడు. ఇప్పుడు ఉదాహరణకు మాట చెప్తానండి, రేపులు చేసిన వాళ్ళు ఊరి తీస్తున్నాడు, రేపులు జరగట్లేదా? మళ్ళా రేపులు చేస్తున్నారు. మర్డర్ చేసిన వాళ్ళని చంపేస్తున్నారు, ఉరి శిక్షలు వేసి. మళ్ళా మర్డర్ చేసే వాళ్ళు పుట్టట్లేదా? పిల్లల్ని మానభంగం చేసే వాళ్ళని ఫోక్సో చట్టం వేసి ఉరి తీస్తున్నారు. అందుకని పిల్లల్ని మానభంగం చేయటం వాళ్ళు ఇంకా ఆగిపోయారా? మళ్ళీ పుట్టట్లేదా? చంపేస్తే అంతటితో ఆగదు. ఆలోచన అంటేనే దానికి సావు లేదు. వ్యక్తులనైతే చంపొచ్చు, శక్తులనైనా చంపొచ్చు, ఆలోచన ఏం చంపుతాం?